కళ్ళజోడు కాలేజీ పాప చూడు, ఎర్రలు చూడగడ ఆపి చూడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పు చూడు. ఉండు ఇంట్లో పోదాం.
బా ఎండ ఎక్కువైంది, కొన్ని నీళ్ళు తాగుదాం.
ఈ ఎండాకాలం ఫ్రిడ్జ్లో నీళ్ళు కంటే కొన్ని నీళ్ళే బాగా చల్లగా ఉంటాయి.
అన్నా అన్నా
నిమ్మలంగా నీళ్ళు కూడా దాన్ని వీడు.
ఏరా
అన్నా, రూపాయినా ఉపాయి
ఉపాయ? ఉపాయ ఎందుకురా?
ఈయన పనుంది కానీ
పిల్లగానికి ఏం అవసరం వచ్చిందోనే.
ఇదో
జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో.
కుదా ఆఫీస్ అన్నా.
ఎమర్ వస్తుంది తమ్ముడు. అయినా ఉపాయకి ఏం వస్తుంది ఏమో, ఏమని చేసుకొని.
ఈ ఉపాయి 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 తీసుకొని ఉపాయి ఉపాయి వచ్చింది, ఉపాయి వచ్చింది నాకు. ఉపాయి ఉపాయి
ఈ కత్తిరింపుల్లో ఎందో తేడా వస్తుంది.
భయా
ఇది సరిగ్గా కట్ చేసేంతవరకు మనశ్శాంతి ఉండదు.
భయా
ఎవడి పిల్ల నా కొడుకు?
ఈడేంది నన్ను భయ్య అంటాడు? ఏమ్రా
ఉపాయి భయా ఉపాయి
ఉపాయా? ఉపాయి రూపాయా? యాలరా
<laughs> పనుంది భయా.
పనుంది ఉపాయి ఏమవసరం వచ్చిందో. దబడా
ఇంకో రూపాయి వచ్చింది.
ఉపాయికి ఏం తెచ్చుకుంటాడో వీడు, కరువులో పడినట్లున్నాడు పిల్లగాడు.
ఈ కత్తిరింపులు అయిపోతే
ఈ రూపాయి వచ్చింది, ఇంకో రూపాయి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉన్నది.
అన్నా అన్నా
ఏమిటి మళ్ళీ వచ్చినాడు?
నేను తీసుకున్న రూపాయి నీకు ఇచ్చేకొచ్చినాడు కావచ్చు.
ఏరా మళ్ళీ వచ్చినావు?
అన్నా ఉపాయినా ఉపాయినా
ఉపాయ ఎందుకురా ఉపాయి?
ఈయన పనుంది కానీ
అయ్యో నీ దాచిపెట్టిన ఉపాయం నీకే అయిపోతున్నాయి కదరా. దప్పటో రాదురా స్వామి నువ్వు.
ఊరికనే సతా ఇస్తాడు. వీడి ఉపాయాన్ని ఏం చేస్తాడేమో, వడ్డీ తిప్పుతాడా? వీడి పోయినాక చూద్దాం, వీని బండారం అంతా బయటపడుతుంది.
భయా
నా అప్పంతా ఎవరు తీస్తారో ఏం కథ.
భయా
దేవుడు ఏమన్నా వచ్చినాడా?
ఏం రా మళ్ళా వచ్చినావు బాచా?
ఉపాయి భయా ఉపాయి
నీ ఉపాయి గోల ఏం చేస్తున్నారు రూపాయి?
చాలా పనుంది భయా.
ఏం వీడు ఇంకా పోలే, ఎంతసేపు పోతాడోనే.
వీనికి ఒకటే ఖర్చు పని ఉండేది, నేనే పని లేకుండా ఖాళీ తిరుగుతానే. ఉపాయి ఉండిలో ఉపాయాలన్నీ వీనికి అయిపోతున్నాయి. దొరా ఉపాయి ఎన్ని ఉపాయలు అబ్బా. ఇప్పుడు ఉపాయి తీసుకొని పోయి ఏం చేస్తాడు? ఉపాయి ఉపాయి అంటాడు, రూపాయిని పట్టుకొని. చూద్దాం పోయి.
ఆ, పోతాడు, పోదాం.
ఈరోజు నీ గుట్టు రట్టు చేస్తా.
రూపాయలన్నీ ఏమన్నా కరిగించేమని చేస్తాడా ఈడు?
యాటికి పోతాండావు?
ఆ పిల్లోడు ఉపాయి ఆ, అడిగినాడు.
ఉపాయ అడిగినాడా? నా దగ్గర ఉండే ఉపాయాలన్నీ ఇప్పించుకొని పోయినాడు.
నా దగ్గర ఉండిలో ఉపాయాలు అన్నీ అయిపోయినాయి.
ఏం చేస్తాడంటావు? నాకు తెలిసి ఉపాయి కదాంబా.
కనుక్కుందాము పోయి. పదాంపా.
ఈ పిల్లగాడు మంచి మేలినా కొడుకున్నట్టున్నాడు.
వీడు ఉపాయాలన్నీ ఏమో చేస్తాడు.
అవును, పోయి కనుక్కుందాము, చూద్దాం.
ఏం చేస్తాడో చూద్దాం.
ఆడిపోయింది? ఈడే వేసింది, ఎవరు ఎత్తుకపోతురు? ఎవరైనా ఎత్తుకపోయినారా ఏమి?
వీడు పోయినాడు.
అవును.
ఈ రూపాయలు ఏమన్నా వడ్డీకి తిప్పుతాడో ఎట్లెట్లో ఈడు.
ఆడుంది, ఆడిపోయింది.
ఆ? ఏంది వీడేందో ఎతుకుతున్నాడు, ఏం ఎతుకుతున్నాడు అంటావు?
ఉపాయాలన్నీ తీసుకొని పోయినాడు. వీటికొచ్చి ఏం తెతుకుతున్నాడోనే.
ఉమ్, ఒకసారి పిలిచి అడుగుదామా?
అవును, డౌట్ క్లియర్ అయిపోతుంది కదా.
ఆ.
లే బాసా రాలే,
అన్నా వస్తానన్నా. ఏ అన్నా,
ఏరా భాష, ఏం ఎదుగుతున్నావు వీడా?
నిన్న వేసినటువన్నీ ఈడే ఉన్నాయి, అందుకే ఎత్తుకుతున్నాను.
నీవన్నీ ఈడే వేసుకుంటివా? ఏంటి వేసుకుంటివిరా?
ఉపాయలన్నా ఉపాయలు.
ఉపాయాలన్నీ ఈడేసింటివా? ఏంటికేసింటివిరా?
నా పెద్దోళ్ళు పెరిగే వయసులో ఓ ఉపాయి వెనకాల వేసుకోమన్నారు అన్నా,
ఆ, వెనకాల వేసుకోమన్నారు. అయితే
అందుకే ఉపాయలన్నీ ఈడేసింటే ఎవరు ఎత్తుకుపోయినారన్నా, ఎవరు ఎత్తుకుపోయినారన్నా.
ఆ?
ఉపాయాలన్నీ ఎత్తకపోయినారా?
మనమన్నీ నేలపాలెట్టేనా?
వీడు ఉపాయాలన్నీ నా ఉన్నిలో ఉపాయాలన్నీ ఎత్తపోయినారు వీడు.
మా అమ్మాయి నాకు ఈ విధంగా ఉపాయాలు.